Welcome to Manrobo. Lions Club Diamonds ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాల హనుమంతపూర్కు యాభై మంది ప్రాథమిక అంగన్వాడీ విద్యార్థులకు పదివేల విలువ చేసే మీల్స్ ప్లేట్లు, వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్లు అందించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు దోర్ల రమేష్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లయన్స్ క్లబ్ అవసరార్థులకు సహాయం అందించడంలో ముందుంటుందని club first vice president lion Nagamalla Santosh నాన్నగారి పుణ్యతిథి మరియు క్లబ్ సభ్యుల బజ్జూరి శ్రీధర్ గారి జన్మదినం సంబ- సందర్భంగా వాటర్ బాటిల్స్, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం అభినందనీయమని, బంధుమిత్రులకు పెట్టడం వల్ల వచ్చే తృప్తి వంద మంది పేద విద్యార్థులకు పెట్టడం వల్ల వచ్చే తృప్తి కన్నా తక్కువేమి కాదని అన్నారు. ఈ సందర్భంగా దాతలను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు లయన్ గోడ్శాల శివరామకృష్ణ, ప్రధాన కార్యదర్శి కందుకూరు నాగరాజు, కోశాధికారి పర్ష సిద్ధయ్య, నాగమల్ల సంతోష్, బజ్జూరి శ్రీధర్, ఉపాధ్యాయులు గుర్రాల కరుణాకర్ రెడ్డి, అంగన్వాడీ టీచర్స్ మమత, సంధ్య, ఆయాలు అనిత, స్వప్న, ఐలమ్మ మరియు విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు.